రైతు సోదరులకు వందనాలు. ఈరోజు రోజు రోజుకు తీవ్రమవుతున్నటువంటి విద్యుత్ సమస్యల గురించి కొంచెం చర్చించుకుందాం. భారతదేశంలో అభివృద్ధి చెందినటువంటి పారిశ్రామిక నగరాలుగా ఉన్నటువంటి బొంబాయి, ఢిల్లీ, కలకత్తా లాంటి వాటిల్లో 1895, 1900 నాటికే జనరేటర్ ద్వారా విద్యుత్తును ఉత్పత్తి చేసే విధానం వెలుగు కోసము, పారిశ్రామిక అవసరాల కోసం మొదలైంది. మన రాష్ట్రానికి తీసుకుంటే మన ఆంధ్రప్రదేశ్లో 1914లో మొట్టమొదటి జల విద్యుత్ కేంద్రాన్ని హిమాయత్ సాగర్ అనే ఇప్పుడు ఉండే గండిపేట రిజర్వాయర్ వద్ద కేవలం 2 మెగావాట్ల కోసం నెలకొల్పారు. నిజాం గారు ఉన్నప్పుడు. అప్పటికి ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రంలోని ఏ పట్టణంలో కూడా విద్యుత్ లేదు. నేను చెప్తున్న సంగతి 1914, అంటే 111 సంవత్సరాల క్రితం. పెద్ద పెద్ద టౌన్లలో కూడా ఇంకా లేదు. ఆంధ్రప్రదేశ్లో ఒక్క టౌన్లో కూడా లేదు. మొట్టమొదట 1914లో hydel electricity project Gandipet reservoir దగ్గర 2 మెగావాట్ల కోసం 1914లో ప్రారంభించారు. ఆ తరువాత 1947లో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎప్పుడైతే ప్రధానమైనటువంటి జల విద్యుత్ ప్రాజెక్టులు మొదలుపెట్టారో, శ్రీశైలం లాంటివి, నాగార్జున సాగర్ లాంటివి, శ్రీరామ్ సాగర్ లాంటివి ప్రధానమైనటువంటి ప్రాజెక్టు కట్టినప్పుడల్లా జల విద్యుత్తును తీసుకోవాలి అందులో నుంచి. అది చాలా చీప్గా, కానీ నిర్మాణం సమయంలోనే ఖర్చు ఎక్కువ. ఖర్చు ఎక్కువ అంటే ఆల్రెడీ అది నీటిపారుదల కోసం కడుతున్నారు కదా, అందులో నీళ్ళు పూర్తి నిండిన తర్వాత వాటి ప్రెషర్కు, వాటి యొక్క ఒత్తిడితో సైడ్ నుంచి ఒక టన్నెల్, టన్నెల్ అంటే సొరంగం లాంటిది తవ్వి ఆ సొరంగం నుంచి సైడ్కి పవర్ హౌస్ అనే దాన్ని నిర్మాణం చేసి డ్యామ్ సైడ్ పక్కనే చేస్తారు. అది అందులో నుంచి టర్బైన్ అనేది ఉంటుంది. ఆ టర్బైన్లను తిప్పి నీళ్లు ప్రెషర్తో బయటికి వెళ్ళిపోతాయి. అవి మళ్ళీ మామూలుగా వ్యవసాయానికి కాలువల్లోకి వెళ్ళిపోతాయి. అయితే ఈ టర్బైన్ తిప్పడం వల్ల ఒక ఆయా దానికి వాటికి వాడుతున్నటువంటి ఆ ప్రెషర్ని బట్టి వాడుతున్నటువంటి టర్బైన్ ఏదైతే ఎంత కెపాసిటీ ఉండేదో దాన్ని బట్టి ఉంటుంది. శ్రీశైలంలో అయితే ఒక్కొక్క టర్బైన్ తిరిగేది 110 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి చేస్తుంది. అంటే అంత ప్రెజర్ ఉంది అక్కడ. అలాగే జూరాలలో కేవలం 49 మెగావాట్లే వస్తుంది. అంటే అంత ఒత్తిడి లేదు. శ్రీశైలంలోనేమో 70 కిలోమీటర్ల బ్యాక్ వాటర్ నుంచి ఒత్తిడి ఉంటుంది. ఒకసారి నిండితే వెనక్కి 70 నుంచి 80 కిలోమీటర్ల వరకు విస్తరిస్తాయి ఆ నీళ్లు. కాబట్టి అలా సరిపోతుంది. అట్లా జల విద్యుత్తుతో మొదలైంది. మొదలైన తర్వాత ప్రధానమైనటువంటి పట్టణాలన్నిటికీ విద్యుత్తు దొరికింది. అంతకుముందు థర్మల్ విద్యుత్తు అంటే బొగ్గు ద్వారా, బొగ్గు వేడి చేయడం ద్వారా దాంతో నుంచి వచ్చే ఆవిరినే, ఏ ఆవిరి అయితే ఉంటుందో ఆ ఆవిరి పైపుల ద్వారా పోయి అక్కడ కూడా సేమ్ ఇదే మెకానికల్గా ఉన్నటువంటి టర్బైన్ను తిప్పడం ద్వారా జనరేటర్ తిరిగి జనరేటర్లోంచి కరెంట్ ఉత్పత్తి కావాల్సిందే ఎక్కడైనా. జల విద్యుత్ అయినా అంతే. జలం ఏం చేస్తుంది అంటే దాని యొక్క ఒత్తిడితో జనరేటర్ యొక్క టర్బైన్ ఫ్యాన్ని తిప్పిపోతుంది. అందువల్ల కరెంట్ ఉత్పత్తి అవుతుంది. అయితే అది ఏమైందంటే అది నీళ్లు ఉన్నప్పుడు వర్షాకాలము డ్యాములు నిండినప్పుడు మాత్రమే ఉత్పత్తి అవుతుంది. రాను రాను కరెంటును గ్రామాలకు ఇచ్చే స్థాయి మొదలైంది. 1970 వరకు పట్టణాలకు మాత్రమే విద్యుదీకరణ చేశారు. మెయిన్ పట్టణాలు, ముఖ్యమైనటువంటి టౌన్లు, పెద్ద పెద్ద ఇప్పుడున్నటువంటి మండల హెడ్ క్వార్టర్లు ఇలాంటివి. 1970 ప్రాంతాల్లోంచి గ్రామాలకు కరెంట్ ఇవ్వడం మొదలుపెట్టారు. గ్రామాలకు కరెంట్ ఇవ్వడం మొదలు పెడితే కరెంట్ ఎక్కడి నుంచి తేవాలి? మరి ఈ జల విద్యుత్ కేవలం ప్రాజెక్టులు నిండినప్పుడు మాత్రమే వస్తుంది. చౌకైనది, తక్కువ రేట్లో వచ్చేది. ఒకసారి నిర్మాణం అప్పుడే ఎక్కువ ఖర్చు, మళ్ళీ ఏమి ఖర్చు పడదు. అప్పట్లో కేవలం 8 పైసలు 10 పైసలకే వచ్చేది ఇది జల విద్యుత్. నిర్వహణ ఖర్చులు లేవు కాబట్టి, ఒకసారి నిర్మాణం చేస్తే సులభంగా వస్తుంది కాబట్టి. అయితే రాను రాను కరెంటు అన్ని గ్రామాలకు ఇచ్చుకుంటూ పోయే సమయం వచ్చేటప్పటికీ కరెంటు కొరతను అధిగమించడం ఎలా? ఈ నీళ్లు డ్యాముల్లో ఉండకపోతే వేరే రకంగా ఉత్పత్తి చేయడం ఎలా అనే దాంతో థర్మల్ విద్యుత్ వైపుకు పోయారు. దేశంలో బొగ్గు గనులు ఉన్నాయి. ఆ బొగ్గు గనుల్లోంచి బొగ్గును తీసుకొచ్చి ఆ బొగ్గును పౌడర్గా మార్చి ఆ పౌడర్ వేగంగా పైపుల్లోంచి ఫ్లో అవుతుంటే అందులో నాప్తా అనే ఆయిల్ని స్ప్రే చేస్తారు. అది మండుతుంది. ఓసారి నేను స్వయంగా ఇన్స్పెక్షన్కి వెళ్ళినప్పుడు అక్కడ కార్మికుల స్థితిగతులు దాని మీద ఒకసారి వెళ్ళినప్పుడు థర్మల్ కేంద్రాలలో పరిశీలించడం జరిగింది. అది వేగంగా పోయి అది మంటలేస్తే ఆ మంటతో వేడైనటువంటి బాయిలర్ అత్యధిక వేడి ఉంటుంది. ఆ వేడితో బాయిలర్లు వేడెక్కి ఆ బాయిలర్లోంచి ఒకవైపు నీళ్లు బాయిలర్ లేకపోతుంటే అవి వేడెక్కి అందులో నుంచి వచ్చే ఆవిరి టర్బైన్ని తిప్పి బయటికి వెళ్తుంది ఆ ఆవిరి.
అధిక ఉష్ణోగ్రతలతో ఒత్తిడిగా ఉంటుంది, తీవ్రమైనటువంటి ఒత్తిడి ఉంటుంది బాయిలర్లో. ఆ ఒత్తిడి వల్ల తిరిగి ఉత్పత్తి అయ్యే విధానం వచ్చింది. అయితే తీవ్రమైనటువంటి చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి పని. దీనికి నీళ్లు కావాలి సపరేట్గా, ఎక్కడ నెలకొల్పారో అక్కడ సమీపంలో బొగ్గు ఉండాలి, సమీపంలో లేకపోతే ట్రాన్స్పోర్ట్ ఛార్జీ పడుతుంది. బొగ్గు గనులు లేని రాయలసీమ థర్మల్ పవర్ కేంద్రం ఇప్పుడు పెట్టారే, అది ఎక్కడి నుంచినో బొగ్గు తీసుకొని రావాలి. అదే తెలంగాణలో కొత్తగూడెం థర్మల్ పవర్ కేంద్రాలు ఉన్నాయి ఎన్టీపీసీ వాళ్ళవి, మరియు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఉన్నాయి ఇక్కడ. అక్కడ సమీపంలో బొగ్గు ఉంది కాబట్టి దాంతో. అట్లాగే VTPS Vijayawada thermal power కేంద్రం, ఇవన్నీ. అయితే వేగంగా విద్యుత్ అవసరాలు వస్తున్నాయి. విద్యుత్తును గ్రామాల స్థాయికి తీసుకెళ్ళి ప్రతి గ్రామంలోనూ కరెంట్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో విస్తరించడానికి విద్యుత్ బోర్డు అప్పట్లో చైర్మన్గా పనిచేసినటువంటి నార్ల తాతారావు గారు, ఆయనకేమని పేరుందంటే భారతదేశంలో విద్యుత్ విజ్ఞాన పితామహుడిగా బిరుదుంది ఆయనకు. విద్యుత్తులో ఆయనటువంటి ఎక్స్పర్ట్ అనమాట ఆయన దేశంలోనే. ఆయన అప్పట్లో భారత ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వాలకు అందరికీ ఆయన ఇచ్చినటువంటి సలహాలతో ఆయన ఒకప్పుడు ఏపీఎస్సీ బోర్డు చైర్మన్ కూడా పనిచేశారు. తర్వాత గ్రామాల్లో విస్తరిస్తున్నాం కాబట్టి ప్రత్యామ్నాయ మార్గాలు చూడాలి అంటే ఏ మార్గాలు లేవు. ఇప్పుడంటే పవన విద్యుత్ వచ్చింది, సోలార్ విద్యుత్ వచ్చింది, ఇవన్నీ వచ్చినాయి. అప్పటికి ఏ మార్గాలు లేవు. అప్పటికి రెండే, ఒకటేమో జల విద్యుత్, రెండోదేమో థర్మల్ విద్యుత్. అయినప్పటికీ పారిశ్రామిక అవసరాలు అనేటివి పెద్దగా లేవు కాబట్టి ఆంధ్రప్రదేశ్ లాంటి చోట్ల పారిశ్రామిక అవసరాలు పెద్దగా లేవు. తెలంగాణ కేంద్రంగా ఉన్నటువంటి రాజధాని కాబట్టి అక్కడ రాజధాని చుట్టూ అనేక పరిశ్రమలు ఉన్నాయి కాబట్టి అక్కడ విద్యుత్ ఎక్కువ అవసరం పడుతుంది. కానీ ప్రాజెక్టులన్నీ ఉన్న చోట్ల విద్యుత్ భారీగా వస్తుంది. ఒక కుడిగట్టు మాత్రమే అప్పట్లో ఒక శ్రీశైలంలో కూడా కుడిగట్టు జల విద్యుత్ కేంద్రం ఒక్కటే ఉండేది. ఆ తర్వాత విద్యుత్ సంస్కరణలు, విద్యుత్తు మార్చడానికి ఎన్టీ రామారావు గారి కాలంలో ఈ తాతారావు గారిని విద్యుత్ సలహాదారు పెట్టుకున్నారు. ఎందుకంటే ఆయన దేశంలోనే నిపుణుడు కాబట్టి. ఆయన నైపుణ్యాన్ని గమనించలే. కొంతమంది అయితే ఆయన్ను కూడా మళ్ళీ దానికి కూడా కులతత్వం ఆపాదించిన వాళ్ళు ఉన్నారు, దౌర్భాగ్యులు రాజకీయ నాయకులు. ఆయన కమ్మ కాబట్టి ఆయన్ను అపాయింట్ చేసుకున్నాడని వాదనలు లేవెత్తిన వాళ్ళు కూడా ఉన్నారు కొంతమంది రాజకీయ దౌర్భాగ్యులు. భారతదేశంలోనే పేరెన్నికగన్నటువంటి నార్ల తాతారావు గారు, ఆయన విద్యుత్ శాఖకు ఆయనకు పద్మశ్రీ, పద్మభూషణ్ కూడా వచ్చినట్టుంది.
అటువంటి ఆయన నేతృత్వంలో ఏం చేశారు అంటే గ్రామాల్లో వ్యవసాయానికి కూడా కరెంటు ఇవ్వాలి. మరి ఇంత కరెంటు ఉత్పత్తి కావట్లేదు కదా, థర్మల్ విద్యుత్ మాత్రమే, థర్మల్ విద్యుత్ చాలా ఖర్చుతో కూడుకుని ఉంది, జల విద్యుత్ రెండోది. ప్రతి సంవత్సరము ప్రాజెక్టులు నిండుతాయనే ఉద్దేశం లేదు. అయితే అన్ని ప్రాజెక్టుల దగ్గర తక్కువ నీళ్లు ఉండే చోటు కూడా 2-3 మెగావాట్లైనా సరే ఉత్పత్తి చేస్తే మేలు. ఉత్పత్తి చేసి టర్బైన్ తిప్పి అవి చిన్న అయినా కేంద్రాలు పెట్టాలని అవి పెట్టుకుంటూ వచ్చారు. చిన్న చిన్న డ్యాముల దగ్గర కూడా విద్యుత్ ఉత్పత్తి చేసే మార్గాన్ని పెట్టారు. అయితే విద్యుత్తును గ్రామాల్లో వరుసగా ఇచ్చుకుంటూ వెళ్తున్నారు, దానికైతే కరెంటు కావాలి కదా. మోటార్లు అనేటివి ఇప్పుడు ఉన్నటువంటి సబ్మెర్సిబుల్ లాగా కాదు, పెద్ద మోటార్లు ఉండేటివి, వాటికి కరెంటు కావాలి. మరి అందుకని ఏం చేశారంటే అప్పట్లో కోత విధానం పెట్టారు. కరెంటు కోత గ్రామాల్లో వ్యవసాయానికి తక్కువ రేట్లో ఇస్తున్నాం కాబట్టి కొన్ని గంటలు మాత్రమే ఇద్దాము, కరెంటు అంత ఉత్పత్తి లేదు కాబట్టి అని చెప్పి ఆ రోజుల్లో చేశారు. రాను రాను దేశవ్యాప్తంగా ప్రైవేటు విద్యుత్ సంస్థలు అనేటివి వచ్చాయి. నిజానికి 1950 నాటికే టాటా వాళ్ళు అనేక పారిశ్రామిక రాష్ట్రాల్లో విద్యుత్ ఉత్పత్తి చేసి ప్రైవేట్ సంస్థలకు ఇస్తున్నారు, అదే గవర్నమెంట్ ద్వారా. ఇప్పుడు ముంబైలో ఉండేటువంటి BSES, Bombay suburban electric supply company అని ఒక కంపెనీ ఉండేది బాంబేలో ఎప్పుడో 60 ఏళ్ల క్రితం నుంచి. ఆ కంపెనీనే ఇచ్చేది బాంబే ప్రజలకి, గవర్నమెంట్ కాదు. మళ్ళీ ఆ తర్వాత అది వేరే ప్రైవేట్ కంపెనీలకు పోయిందనుకోండి. టాటా వాళ్ళు కొన్ని నడుపుతున్నారు ఇప్పుడు. కొన్ని రాష్ట్రాల్లో టాటా వాళ్ళ సొంత విద్యుత్ సంస్థలు ఉన్నాయి. చాలా రాష్ట్రాల్లో రాష్ట్ర విద్యుత్ బోర్డులు అనేటివి ఏర్పడినాయి. ఏర్పడినప్పటికీ అనేక రాష్ట్రాల్లో ఇటీవల వరకు కరెంటే లేదు. బీహార్ లాంటి, ఉత్తరప్రదేశ్ లాంటి రాష్ట్రాల్లో రిమోట్ ఏరియాల్లో గ్రామాల్లో లేవు. ఇప్పటికీ వ్యవసాయము ఆయిల్ ఇంజన్ల ద్వారా చేస్తున్నారు. సరే, మన రాష్ట్రంలోనేమో పూర్తి 100కి 100% ఎక్కడో 5% తప్ప 98% గ్రామాల్లో కూడా విద్యుత్ వచ్చింది. అయితే రాష్ట్రం విడిపోయే నాటికి విద్యుత్ రైతులకి కేవలం కొద్ది గంటలు మాత్రమే, గ్రామీణ ప్రాంతాల్లో ఉండలేని పరిస్థితి, పరిశ్రమలకు ఎక్కువగా ఇవ్వాల్సిన పరిస్థితి ఉండేది. రాష్ట్రం విడిపోయిన తర్వాత ఏం జరిగిందంటే విద్యుత్ మిగులైంది ఆంధ్రప్రదేశ్కు. ఎందుకంటే ఉత్పత్తి ఏమో దండిగా అవుతోంది, కానీ పరిశ్రమలు అన్నీ లేవు. కాబట్టి ఇది విద్యుత్ మిగులు రాష్ట్రంగాను, తెలంగాణ విద్యుత్ కొరత రాష్ట్రంగాను అయింది 2014లో రాష్ట్రం విడిపోయినప్పుడు. సరే, అప్పటి నుంచి సింగిల్ ఫేస్ కరెంట్ ఎల్లప్పుడూ ఉండేటట్టుగా 3 ఫేజ్ కరెంటు 7 గంటలో 8 గంటలో గవర్నమెంట్ నిర్ణయించిన ప్రకారం ఇచ్చేటట్టుగా జరిగింది మార్పు. కరెంటు మిగులుబాటు అయ్యి మనమే కరెంటును కొంతకాలం తెలంగాణకు సరఫరా చేశాము. విడిపోయిన తర్వాత వాళ్ళ కొత్త లైన్ వేరే రాష్ట్రాల నుంచి సరఫరా అయ్యే వరకు దాని బకాయిలు కూడా ఇంతవరకు వాళ్ళు కట్టలే. దాదాపు 5,000 కోట్లు ఇవ్వాల్సి ఉంది తెలంగాణ ప్రభుత్వమే మనకి. ఇట్లా మిగులు విద్యుత్తులో ఉన్నటువంటి స్థితిలో ఉంది. అయితే ఏంటంటే ప్రాజెక్టులో నీళ్లుంటేనే పుష్కలంగా ఉత్పత్తి అవుతుంది. ప్రాజెక్టులు సకాలానికి నిండి విద్యుత్ ఉత్పత్తి కూడా కొంత స్టేజ్ వరకే, అన్ని స్టేజుల్లో చేయలేరు. ఆ ప్రెషర్ తగ్గిపోయి నీళ్లు డ్యాంలో తగ్గుకుంటూ వచ్చిన తర్వాత అవి టర్బైన్లు తిప్పలేవు. కాబట్టి విద్యుత్ ఉత్పత్తిని ఆపేయాల్సి వస్తుంది. ఇంకా థర్మల్ విద్యుత్ ఏమో అత్యంత ఖరీదుతో కూడుకున్నది. అందువల్ల ఏం చేశారంటే కొత్తగా వచ్చినటువంటి పవన విద్యుత్ వాళ్ళతో, తర్వాత వచ్చే సోలార్ విద్యుత్ వాళ్ళతో ఒప్పందాలు చేసుకొని కరెంటు ఎక్కువ రేటు కొనుగోలు చేసి కూడా తక్కువ రేటుకి సరఫరా చేస్తున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో రాష్ట్రం విడిపోయిన తర్వాత విద్యుత్ పుష్కలమైనటువంటి విద్యుత్తుతో మన రాష్ట్రం కొత్తగా ఏర్పడి నుంచి 2014 నుంచి 19 వరకు జరిగితే 19 నుంచి మళ్ళీ కాంట్రాక్టులు మార్చడము, అవి పాత ఒప్పందాలను రద్దు చేయడము, దరిమిలా ఏర్పడిన పరిస్థితుల వల్ల విద్యుత్ వ్యవస్థలో కొంచెం ఒడిదుడుకులు మొదలైనవి. ఆ మొదలైన తర్వాత విద్యుత్ ఒడిదుడుకులు మొదలైన తర్వాత మళ్ళీ కొత్తగా ఏర్పడినటువంటి వైకాపా ప్రభుత్వం కూడా కొన్ని కొత్త ఒప్పందాలు చేసుకుంది. రాజకీయాలు మారినప్పుడల్లా కొత్త కొత్త సంస్థలతో చేసుకోవడం, వాళ్ళకు అనుకూలమైన సంస్థలతో చేసుకోవడం అనేది రాజకీయాల్లో ఆనవాయితీగా ఉంది. సరే, చేసుకున్నారు. ఇప్పుడు మళ్ళీ కొత్త ప్రభుత్వం మళ్ళీ 2024లో కొత్త ప్రభుత్వం ఏర్పడింది. పారిశ్రామిక అవసరాలు కొత్తగా ఏమైనా పెరిగాయా అంటే కొత్తగా ఏవో కొన్ని పరిశ్రమలు వచ్చి ఉండొచ్చు. విద్యుత్తును తీవ్రమైనటువంటి డిమాండ్ ఏర్పడేంత స్థాయిలో అయితే లేవు. ఇక వ్యవసాయపరంగా పెరిగినటువంటి పంపు సెట్లు ఏమైనా పెరిగాయా అంటే ఎక్కడైనా నీటి వసతి ఎక్కడైతే కాలువల ద్వారా పెరిగిందో అక్కడ బోర్ల సంఖ్య ఇటువంటివి పెరిగి ఓ 2 లక్షల కనెక్షన్లు కొత్తగా రాష్ట్రమంతటా గత 5 ఏళ్లలో కొత్తవి ఏర్పడినాయి. దానివల్ల కొంచెం డిమాండ్ ఏర్పడి ఉండవచ్చు. కానీ ఇంత అస్తవ్యస్తంగా కరెంటు సంస్థ ఏర్పడి పెట్టినప్పటి నుంచి కనీసం అప్పుడు టైమింగ్ అయినా కరెంటే లేని రోజుల్లో కేవలం వ్యవసాయానికి కరెంట్ ఇచ్చే రోజుల్లో కూడా ఇంత అస్తవ్యస్త పరిస్థితులు లేవు.
ఎందుకున్నాయో, ఏ రకమైనటువంటి టెక్నికల్ మెయింటెనెన్స్ కారణాల వల్ల జరుగుతున్నాయో తెలియదు. కరెంట్ అనేది తీవ్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్లో తీవ్ర సమస్యగా మారింది. ఇప్పుడు రోజుకు 38, 39, 37 లెక్క పెట్టుకుంటూ పోతే ఎన్నిసార్లు పోతుంది అనేది. సరే, మామూలు పరిస్థితుల్లో ఎన్నిసార్లు పోయినా కూడా ఏ అవసరము లేదు. 3 ఫేజ్ కరెంట్ ఇచ్చి మోటార్లకి, వ్యవసాయ మోటార్లకి ఇన్ని గంటల కరెంట్ ఇస్తున్నాము అని చెప్పిస్తున్న దాంట్లో కూడా 10 సార్లు 8 సార్లు కట్ అయితే 500 అడుగులు 600 అడుగుల్లో కూడా కొన్ని ప్రాంతాల్లో నీళ్ళు లేవు. రాయలసీమలో 800 అడుగులు 900 అడుగుల్లో కూడా పూర్తి కడప జిల్లాలో కొన్ని కొండ ప్రాంతాల్లో, కొన్ని చోట్ల కర్నూలు జిల్లాలో అటువంటి పరిస్థితే ఉంది. మరి అటువంటి చోట్ల 30 సార్లు 40 సార్లు కరెంటు పోతే అసలు మోటార్ రన్ అయ్యి నీళ్లు బయటకు వచ్చి డ్రిప్పు పైపుల్లోకి చేరడానికే 10 నిమిషాలు పడుతుంటే 10 నిమిషాల్లో మీ కరెంట్ ఆఫ్ అయితే ఏంటి పరిస్థితి? బోర్లోకి వచ్చిన నీళ్ళన్నీ వెనక్కిపోతాయి. ఆ పైపుల్లో నీళ్ళు భూమి తడవదు, గాలి కారిపోతాయి. ఈ తీవ్రమైన దుస్థితి ఎందుకు వచ్చింది ఇప్పుడు కొత్తగాను? కరెంటు శాఖలు అనే దాంట్లో ఏదైనా దురుద్దేశం ఉందా, లేకపోతే దీని తెర వెనక ఏమన్నా కుట్ర ఉందా అనేది ప్రభుత్వం పరిశీలించాల్సిన అవసరం ఉంది. వందనాలు.